Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, <laughs> Chaitanya dress చూసారు ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ డ్రెస్లో స్పెషల్ ఏంటంటే నిహారిక కుట్టిందంట, అదే స్పెషల్. వెనక్కి తిరగరా, స్కూల్ డ్రెస్సులు వస్తే అవి మిగిలాయి. పోయిన సంవత్సరమే లేకపోతే ఈ సంవత్సరమే నిహారిక?
పోయిన సంవత్సరం.
అవునా, పోయిన సంవత్సరమే అవన్నీ. మళ్ళీ చైతన్యకి ఒక గౌను, తనుజమ్మకి
తనుజమ్మ కూడా కుట్టారు.
అవునా, ఇట్లా డిజైన్ చూద్దాం దగ్గర. నువ్వు కింద కత్తులు పెట్టింది. కత్తులు అంటే ఎవరు గుచ్చుకోవడానికి అనమాట, ఎవరి దగ్గరికి వస్తే.
ఏదో కుట్టా, ట్రై చేసా.
లేదు బాగున్నాయి. ఇంకా కడతా ఉంది నిహారిక.
ఇప్పుడేమన్నా
ఏంది అయ్యి పూలు?
నంది
నందివర్ధనాలు.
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 లిల్లీలు అయిపోయినాయి. 16 ముళ్ళు అయినాయి. అవి చూడడానికి ఎట్టున్నాయి, కొద్దిగా ఉన్నట్టు ఇలా
అదే
ముళ్ళు అవుతాయి.
ఇప్పుడు సాయంత్రం స్నాక్స్ ఏంది అమ్మా? నీ మర్చిపోయినా, నీ డ్రెస్ కుట్టిందంట అమ్మా, చూపిస్తావా?
ఆ కలర్ నాది కూడా. కాకపోతే కొద్దిగా వెరైటీగా
అదే ఫ్రెండ్స్, ఇవి సపరేట్గా ఏం కొనలేదు, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇవి బట్టలే అన్నమాట.
కానీ కొద్దిగా వెరైటీగా ఉంటుంది.
ఆహా.
కింద ఏమంటే అదేంది ఈ కలర్ ఉంటుంది.
ఆహా. గవర్నమెంట్ నుంచి వచ్చిన డ్రెస్సులే అనమాట. ఆల్రెడీ ఉన్నవి వాళ్ళకి యూనిఫామ్ ఉన్నాయి కాబట్టి నిహారిక ప్రయోగాలు చేసింది.
అద్దో అద్దో
వెనక బొమ్మ. ఏయ్ ఇంకేం నిహారిక, నువ్వు బాగానే కుడుతున్నావు.
ఇద్దా బుడ్డి బుడ్డి.
చిన్న కత్తులు పెట్టావు తనుజమ్మకి, బుడ్డి బుడ్డి కత్తులు. ఆహా, తిప్పరా వెనక్కి తిప్పు.
ఇక్కడ
ఇదిగోండి ఫ్రెండ్స్, మామూలుగా లేదుగా.
ఇదే ఇవి మెత్తగా ఉంటాయి.
సూపర్ నిహారిక బాగా కుట్టింది. Okay, very good. సాయంత్రం స్నాక్స్ ఏందమ్మా?
మొక్కజొన్న.
హెల్దీ ఫుడ్, మొక్కజొన్న, స్వీట్ కార్న్స్.
మనిషికి ఒకటి చిన్న ముక్క పెద్ద ముక్క, చిన్న ముక్క పెద్ద ముక్క బావా.
ఏయ్ తీసుకో, నీకు ఏం కావాలా అక్క ఏం కావాలో తీసుకోండి.
ఒక ముక్క చిన్నది, ఒకటేం పెద్ద ఆమె ఒకటేం చిన్న ఆమె తీసుకోండి.
దీంట్లో వేసుకొని తింటా.
ఓకే, జాగ్రత్తగా ఈ పంపకాలు జరగాలి, లేకపోతే గొడవలు అయిపోతాయి ఫ్రెండ్స్.
నేను చిన్నది తీసుకోను, పెద్దది తీసుకుంటా.
నేను అందుకని ముందుగానే ముక్కలు కట్ చేసి ఉడకబెట్టేసిన, యుద్ధం జరిగింది.
తరుంజమ్మకి నీళ్ళు కాగలా?
కాగు నీ తోట
తినేసి చేసేలేమ్మా స్నానమా.
ఇదే.
ఏదో మీకు నచ్చింది తీసుకోండి.
ఏమి నీకేమి?
అదిగో చిన్న ముక్క కూడా తీసుకోండి, మళ్ళీ ఇంక ముక్కలు రావు మీకు.
చిన్నది. ఓయమ్మ ఆగమ్మ తల్లి, ఇదే లేకుంటే మేము ఇంకా
ఏ ముద్ర ఏమైనా ఉంటే ఉంచండి అక్కడ, లేకపోతే తీసుకోండి మీరు కావాలంటే.
ఇదే లేతది.
మళ్ళీ లేత తీసుకోండి.
సరే మీ ఇష్టం. మళ్ళీ మార్చబడదు చెప్తున్నా, పంపకాలు ఒకసారి జరిగినాయి అంటే.
అంతే,
ఇంకో తీసేసుకున్నాం.
అందుకే ఫస్ట్ చాయిస్ మీకే ఇచ్చింది.
మా ఇద్దరికి ఉంది ఇంకా.
మీ ఇద్దరం ఎట్టొకటి చేసుకుంటాం.
మేము తినేటప్పుడు మీకు ఎక్కువ వచ్చింది, మాకు తక్కువ వచ్చింది, మీ పప్పులు బాగున్నాయి, మా పప్పులు బాగలేవు. ఆల్రెడీ ఒక ఆమె ఏం చేస్తా ఉందిగా, కొన్ని తినేసి మళ్ళీ నాకు వద్దు మార్చుకుంటా అనకూడదు.
మాట్లాడేది ఏం లేదా?
నలుగురికి 4 కంకులు ఫ్రెండ్స్. ఎవరు ముందుగా తినేస్తారో చూడాలా.
నేను తినలేను.
ఆల్రెడీ నేను స్టార్ట్ చేసాను. తను ఏమో చేతితో ఉంచుకో తింటా ఉంది, చైతన్య ఏమో మిషన్ పెట్టేస్తుంది, నిహారిక ఏమో నా వల్ల కాదు అని చెప్పని అంటుంది.
నువ్వు చేస్తా కాదు నోటితో. అయితే అమ్మ లేదు, మన ముగ్గురమే.
చూడాలా.
డాడీ అమ్మ లేదు, మన ముగ్గురం. నువ్వు, తనుజ, నేను.
అవునా,
అమ్మ రాదంట.
సరే సరే, ముగ్గురు ఎవరు ముందు తింటారు?
చూద్దాం.
మీ ముగ్గురు ఎవరు తింటారు?
ఇట్లా ఇట్లా తినడం ఎంతమందికి ఇష్టం? తనుజలాగా అట్లాగా ఒలుచుకుని తినడం ఎంతమందికి ఇష్టం? తనుజ కూడా అదిగో వచ్చేసింది, మళ్ళీ మిషన్ పెట్టేసింది. ఇలా తింటేనే మొక్కజొన్న కంకు తిన్నట్టుంటుంది. కాల్చింది అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను పడుకోనని చెప్పి వీళ్ళు ఉడకబెట్టేశారు ఇవి, లేదా కాలుద్దాం అనుకున్నాను నేను. నిహారిక ఎట్లా పొయ్యి మంటేసింది కదా స్నానం చేసేదానికి. వీలైనంత వరకు పిల్లలకి ఇలాంటి ఫుడ్ పెట్టేదానికి స్నాక్స్ టైంలో సాయంత్రం ట్రై చేయండి. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కొద్దిగా తగ్గించండి. ఎప్పుడోసారి తింటే ఇబ్బంది ఏం లేదు.
నేను చాలా వరకు తగ్గించేసా చపాతీలు కూడా.
ఎవరు ఫస్ట్ తింటారు?
బావా చపాతీలు అయితే అసలు వేస్తే వేద్దాం వద్దు అన్నట్టుగా వేస్తున్నాను చపాతీ. గెట్టుకున్నా పర్లేదు, కూర వేసుకొని తినేసేది. ఆయిల్ తగ్గించేసా వద్దని.
మన కళ్ళ ముందు కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతుంటే భయం వేస్తుంది ఫ్రెండ్స్.
మేము చూస్తున్నాంగా.
ఎందుకంటే కొన్ని కొన్ని జరుగుతున్నాయి. అతి చిన్న వయసులో బాగాలేకుండా రావడం, ఇప్పుడు మనకి 40 సంవత్సరాల తర్వాత రావాల్సిన రోగాలు కూడా చిన్న వయసులో చేస్తున్నాయి. అది తినే మన ఆహారాన్ని బట్టి, మన అలవాట్లను బట్టే వస్తున్నాయి అవి. అది మనకు తెలిసినంత వరకు జాగ్రత్తగా ఉండడం మన కర్తవ్యం. తర్వాత జరిగేది జరుగుతుంది, అది ఇంకా దైవ అనుగ్రహం. అది మనం తెలిసినంత వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిదనేది నా ఉద్దేశం.
ఎవరు ఫస్ట్ తింటారు?
దగ్గర దగ్గర 2-3 తినేసేవాడిని నేను చిన్నప్పుడైతే. నాటు కంకులు భలే ఉంటాయా. ఈ స్వీట్ కార్ను తీయగా ఉన్నాయి. అవి తినేటప్పుడు ఒక రకంగా భలే ఉంటుంది నాటువి.
అవి గట్టిగా ఉంటాయి బాబా,
నవ్వుతుంటే కూడా అది ఒక రకంగా భలే ఉంటుంది.
ఇది ఏంటంటే మెత్తగా ఉంటుంది. అది కూడా వేడి మీద తింటే అంటే ఉబ్బినట్టు పప్పులు బాగుంటాయి.
అవును
డాడీ నువ్వు లాస్ట్ వెళ్ళిపోతావు.
ఉంటాయి.
డాడీ నువ్వు లాస్ట్ వెళ్ళిపోతావు.
అడుగుడు ఒకసారి.
డాడీ ఫస్ట్ వచ్చాడు.
నేను మా డాడీ
చైతన్య పోటీ పడుతుంది నాతో.
మా డాడీ వెళ్తాడు ఇలా, సుక్కు డాడీ వెళ్తాడు. కంకి నీట్గా ఉండాలి, ఎలుగులు కొరికినట్టు ఉండకూడదు. చిన్నగమ్మ ఆ చూడు చేస్తే నాకు నవ్వు వస్తుంది, ఒక పక్క దగ్గర నవ్వులేకపోతే. నేను ఎలా తింటారా? కూల్ కట్టాలి నేను.
డాడీ విన్నర్. చేతిని
చేతిని ఓడిపోద్ది కన్ఫర్మ్.
అయిపోయా. అయిపోయింది.
ఓవర్. డాడీ గెలిచాడు పో. సుక్కు డాడీ. బాగా చిన్నగా తినాడు చూడు, అసలు బండి రెడీ కావాలా.
ఓవర్ ఫ్రెండ్స్, సీనియర్ ఇక్కడ సీనియర్. నిదానంగా నీట్గా తిను.
ముక్క తిను. ముక్క అవ్వలది.
స్నాక్స్ అయిపోయినాయి, తినేసాం.
నేను తినలే ఇంకా.
ఈసారి తనుజ నేను.
తింటానే ఉంది ఇంకా.
తనుజ నేను.
ఏ తనుజ తిని చూపి. ఈరోజు నైట్కి అయితే నిహారిక చపాతీ చేస్తుంది. చపాతీ ఏం చేస్తున్నావు నిహారిక?
మామూలుగా ఉల్లగడ్డ కుర్మా.
ఏ పొద్దున్నే.
జరుగు అంటే వాళ్ళిద్దరు తిట్టుకుంటానే ఉంటారు నిద్రలేసా.
జరుగుమా.
ఫ్రెండ్స్ అందరికీ శుభోదయం.
దాని పట్టుకో.
Welcome back to our channel happy family Niharika village home entertainments. Happy family sisters ఒకరినొకరు తిట్టుకుంటూ మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇవాళ నిహారిక జడేయడం లేట్ అవుతుందని చెప్పేసి స్కూల్కి తనుజ తన జడ తనే వేసుకుంది. ఎలా ఉందో మీరే చెప్పండి. చూడు, మామూలుగా అమ్మేసినప్పుడు ఇట్లా ఉంటుంది నీ లుక్ అని.
నో షిట్,
నీకైనా వేసుకున్నావు చూడు ఎట్లా ఉందో. ఇద్దరు
ఇది బాగుంది.
ఇది బాగుందా? నీ జడ నువ్వు ఎప్పుడు వేసుకుంటావమ్మా?
ఇప్పుడే వేసుకుంటుంది చింటెంకాయలు.
అమ్మో అదేంది ఇది ఫ్యాషనా? ఇది చూద్దాం. నాగినివో భోగినివో భలే ఉందిరా.
అండు అసలే కోపం వస్తుంది అక్కడ, పరువు పోతుండే అక్కడ.
కోపం ఏముందిలే. ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఫ్రెండ్స్, ఎట్లా ఉంది చూడండి చైతన్య. అలా ఇంగ్లీష్ మూవీస్లో స్నేక్ హెడ్ ఉమెన్ ఉంటుంది కదా, అట్లా వల్ల అని చేస్తుంటుంది అనమాట. అట్లా అంటే స్నేక్ హెడ్ ఉమెన్. అరే సిగ్గు వచ్చేసింది అయ్యో. ఫ్రెండ్స్ సాటర్డే అందరూ టిఫిన్లు ఏం చేస్తున్నారు? ఈరోజు మన ఇంట్లో ఏం చేస్తున్నారు టిఫిన్?
జావా కాఫీ, అదే పాలు తెచ్చుకొని కాఫీ పెట్టుకుని దాన్ని కొద్దిగా పాలు ఎత్తి పెట్టి జావలో పోసి
జావేనా?
రెడీ.
జావ చేసేసా.
పొద్దున్నే మీ ఇద్దరం అయితే కాఫీ తాగాము.
నీకు చెప్పడం
ఇంకొద్దిగా పాలు మిగిలి ఉన్నాయి, ఆ పాలు వచ్చేసి జావలో పోసేస్తుందట.
డాడీ తనుజ ఏదో చెప్పిద్దంట.
పిల్లలిద్దరూ పాలు తాగేశారు. చిన్న
తనుజ ఏదో చెప్పిద్దంట.
డాడీ, నీకు ఒకటి చెప్పడం మర్చిపోయా.
ఏంటమ్మా?
మంగళవారం మా స్కూల్ డ్రాయింగ్.
పాల్గొను.
మామూలు డ్రాయింగ్లు కాదు, దేశ నాయకుల్ని వేయాలి.
ఎయ్యి బాగా వేయాలి.
నీకు నచ్చిన దేశం.
నేను శివాజీని వేస్తున్నా, నేను చూస్తా.
Okay, very good.
ఏంది ఇప్పుడు మధ్యాహ్నం కూర?
కొద్ది బాగా వేసింది కాలు బాగా.
ఏం చేస్తున్నావు?
నిన్ను అడిగి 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 ఇసుగు పుట్టి నువ్వు తెమ్మంటే నువ్వు తేలేదు. ఇంకా నేనే వెళ్ళి పొలంలోకి వెళ్ళి
అద్ద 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 వేసింది వేసింది అదిగో
కొనుక్కొచ్చుకున్నా గోంగూర.
టడా టడా ముందుగానే తెచ్చి పెట్టేసింది పొద్దున్నే.
డాడీ అదిగో.
ఫ్రెష్గా ఉంది బాబా గోంగూర.
శివాజీ గారు బాగున్నారు నాయన, వెరీ గుడ్.
కానీ ఒక డ్యామేజ్ అయింది.
ఏంది?
బాగా వేయలే ఒక్క.
అదే ఇంకొకరు బాగా నీట్గా వేయాలి.
ఏది?
ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకా నేర్చుకుంటానే ఉంటాం మంగళవారం కదా.
బావా గోంగూర ఫ్రెష్గా భలే ఉంది గోంగూర.
చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉంది గోంగూర. ఇది తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర?
ఎర్ర గోంగూర బావది.
ఎర్ర గోంగూరే కదా. అవునవును, ఎర్ర గోంగూరే. ఇవాళ మన ఇంట్లో మధ్యాహ్నం భోజనంలోకి అయితే పచ్చడి, గోంగూర పచ్చడి చేస్తుంది నిహారిక.
ఇప్పుడు లెక్కకి ఆ గోంగూర చికెన్ చేయొచ్చు, కానీ ఈరోజు శనివారం అయిపోయింది, అందుకోసం గోంగూర పచ్చడి.
ఈ గోంగూర పచ్చడి మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్ ఆల్రెడీ. మీరు ఒకవేళ ఎలా చేసుకోవాలి అనేది మా స్టైల్లో మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో మీరు కానీ చూస్తే గోంగూర పచ్చడి అనేది ఒక 2 సార్లు వీడియోలు చేసి పెట్టినాము, చూడండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే మీరు ఒక్కొక్కరు ఒక్కో స్టైల్గా చేసుకుంటారు. మేము చేసే స్టైల్ మీరు చూడాలనుకుంటే మటుకు మన ఛానల్లో ఉంది, చూడండి. గోంగూరతో అదేదో పచ్చడి వేరే టైప్లో చేస్తారంటే, అంటే దాంట్లో అది తిరగమాత పోయకుండా పచ్చిగా
ఈ మొహం భలే ఉందా?
పచ్చిగానా అని ఉడకబెట్టా,
అన్నీ ఉడకబెట్టి
ఈ మొహం ఇంకా బాగుంది.
పచ్చిమిర్చి టమోటా ఎర్రగడ్డ ఉడకబెట్టేసి రోట్లు వేసి దంచేసి అందులో వేడి వేడి అన్నంలో వేసుకొని
తినచ్చు, బాగుంటుంది.
ఇది నేను
అది కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. అది కూడా చేసినట్టే కదా వీడియో మనం
చేసి.
అది ఫ్రెండ్స్.
టన్ టన్ టాన్ టడడన్.
ఇది మనం చూపించారు కదరా.
టన్ టన్ టా.
మా రెడీ అవ్వు కానీ
జడ బాగా వేసుకుందా లేదో
ఆమె నన్ను వేయద్దు అంటుంది, ఆమె వేస్తాను.
ఇట్లా బాగుంది.
నేర్చుకొని తనకే తనే వేసుకొని ఏముంది, నీకు కొద్దిగా పని తగ్గదుగా.
ఆహా స్కూల్లో ఎగతాళి చేస్తారు అట్టుంటే ఎవరు
ఒకసారి 2 సార్లు తనకు అర్థం కాదు.
కనీసం వాళ్ళన్నా వేసుకుంటారా ఏంది? కనీసం ఇట్లాగన్నా.
తనన్నా ట్రై చేయని, నువ్వన్నా వేసుకుందాం.
మా ఇట్టది మా మా ఇట్టది.
ఎందుకంటే ఒకరోజు బాగేయదు, రెండో రోజు బాగేయదు, మూడో రోజు అన్న తనకే అర్థమైపోద్ది. ఇప్పుడు నీకై నువ్వు ఎట్లా వేసుకుంటావు జడలు, అట్లా అట్లా
అది చెప్పు.
నాకెవరు చెప్పలే, అట్ట కూడా చెప్పలే నాకెవరు,
నేర్పించు.
దీన్ని ఫస్ట్ నేను చూస్తా.
కనీసం అర్థం కూడా లేదు. అంటే అర్థం కూడా తీసుకోకుండా చెయ్యి పెట్టి ఇట్టు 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 అనుకుంటా టోపాయి టోపాయి వేసుకొని వేసేసుకొని ఇంకా రెడీ వెళ్ళిపోయి.
టైం అవుతుంది.
అంతే, ఎలా చేసుకోవాలి. ఏంది పూలు మిగిలాయా రాత్రి? పూలు మిగిలాయా?
ఆకులేదు, ఇంకోళ్ళాగా తెస్తారు కానీ కలా పూలతో పాటు తెస్తారు.
చెప్పే వాళ్ళకే
అన్నకు చెప్పా.
ఈరోజు చెప్పు మా వాళ్ళకి.
ఏమని ఏమని చెప్పా, ఈ పిల్ల ఎక్కువ పూలు తీసుకోవద్దు లేట్ అయిపోతుంది అని చెప్పు అంటుంది.
ఏమని చెప్పాలరా?
కట్టుకుంటేనే కదా.
ఉండు, రాముగాడు ఎందుకు పిలుస్తున్నాడు? ఒరే ఒరే నాయన, కెమెరా నీ వైపు తిరిగితేనే ఫోజులు చేస్తాడు. ఇంకా
ఏమనుకున్నావు అయితే?
నేను వస్తే కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటాడు నన్ను వెళ్ళొద్దని
ఏ అరే అరే అరే
దాదా అంటుంటే పైకి ఎక్కుతాడు.
అయ్యా మీరు అరవబక్కన ఇంకోటి లేస్తాడు. రేయ్ సిట్ సిట్ కూర్చో, ఒరే సిట్.
ఎందుకు
నేను పిలవమంటావా వాడిని?
వద్దొద్దు, ఇంకా వాడు ఎక్కువ అయిపోద్ది, ఆ తాడు దించేసుకుంటాడు. గొలుసు దేవాలి ఫ్రెండ్స్ వాడికి. ఎందుకులే గొలుసు వదిలిపెట్టేద్దాం అని అనిపిస్తుంది, వదిలిపెట్టేస్తే ఏమో బయటికి వెళ్ళిపోతున్నాడు చాలా దూరం, ఆ కుక్కలు కరుస్తాయేమో ఏదో ఒక భయం నిహారిక భయపడతా ఉంది.
రెడీ ఒకసారి
ఏమ్మా తనుజ, పొద్దున్న నిప్పలా ఉండే
ఇప్పుడు మన ఇంట్లో వాకింగ్ చేయించాను, మళ్ళీ అరుస్తున్నాడు కట్టేసిన తర్వాత.
మేము కనిపిస్తే చాలు ఫ్రెండ్స్, మేము కానీ ఒకరు పలకరించామనుకోండి ఇంకా ఇప్పండి ఇప్పండి బిడ్డకి విడుదల చేయండి అంటా ఉంటాడు.
రెడీ వాడు వాసన వాసన వచ్చిన
ఏంటండి
వాసన వచ్చినప్పుడు అరుస్తాడు.
వాష్రూమ్ వచ్చినప్పుడు అరుస్తాడంట.
వాష్రూమ్ వచ్చినప్పుడు అట్లా అరవడు, ఇంకొకరు ఎక్కువ చేస్తాడు.
పెద్ద అయిపోయా, పెద్ద అయిపోయా.
అదిగో అదిగో
రెడీ వాడు, రెడీ వాడు పెద్ద
అదిగో
అన్నా డాడీ డాడీ రా డాడీ అంటున్నాడు.
అయిపోయాడు కదా. రెడీ వాడు పెద్ద అయిపోయిల్లా
మళ్ళీ కామ్ అయిపోయాడు.
మళ్ళీ అరుస్తుంది.
కెమెరా తిరిగిందనుకో వాడికి ఒడుగు అర్థమైపోతుంది.
అదిగో
అదిగో అదిగో
ఇదో ఓందమ్మా అను, ఏమైందమ్మా?
ఏయ్ ఇదిగోండి ఫ్రెండ్స్, 15 రూపాయలు గోంగూర ఇది. అంటే నిహారిక కట్టల రూపంలో కడితే తక్కువ ఉంటుంది, విడిగా కాబట్టి ఎక్కువ కనిపిస్తుంది అనమాట. కానీ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఫ్రెష్గా ఉంది. ఇప్పుడే అట్లా తోటకి వెళ్ళి కోసుకొచ్చేసింది.
చూడప్పుడు పని చూడు ఒకసారి.
ఒకవేళ ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియో ఉంది ఫ్రెండ్స్, మీరు మళ్ళీ మళ్ళీ పెడితే ఏంటంటే రీయూజ్ కంటెంట్ అయిపోద్ది.
రెడీ
చూడండి, ఛానల్లోకి వెళ్ళి చూడండి. అయినా కూడా మధ్యాహ్నం ఒక చేసేటప్పుడు వీడియో తీసడానికి ప్రయత్నిస్తాను, ఎందుకంటే చేసిన వీడియో మళ్ళీ చేస్తూ ఉంటే రీయూజ్ కంటెంట్ పడిపోద్ది అనమాట ఛానల్ మీద. ఫ్రెష్గా ఉంది కదా.
రెడీ నువ్వు చెప్తాను అట్లా వాడు నేను చెప్తానే అంటున్నాడు.
అవునా, నువ్వు మాస్టర్ అమ్మా వాడికి.
అన్నం అయిపోయింది, అన్నం పెట్టాలి కదా.